వాయులింగేశ్వరుడు కొలువై ఉన్న శ్రీకాళహస్తిలో విజయయాత్ర నిర్విఘ్నంగా సాగిందని శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు అన్నారు. శ్రీకాళహస్తిలో ఈ నెల మార్చి ఇరవైవ తేదీ నుండి శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామీజీ వారి విజయయాత్ర కార్యక్రమం నిర్వహించారు. అందులో భాగంగా నేడు ముగింపు ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ అరుణాచలం, జంబుకేశ్వరం, కంచి క్షేత్రాలలో ఈ విజయయాత్ర కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. పంచభూతాలలో వాయులింగమైన శ్రీకాళహస్తిలో ఈ విజయయాత్ర నిర్విఘ్నంగా జరిగిందన్నారు. ఆలయ అధికారులు ఏర్పాట్లు కల్పించడం పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. తంగేళ్లపాళెం గ్రామంలో పురాతన గుడి జన కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందన్నారు. నూతన దేవాలయాలను నిర్మించడం కన్నా పురాతన ఆలయాలను పునరుద్ధరించాలని ఆయన కోరారు. శ్రీకాళహస్తి క్షేత్రానికి పంతొమ్మిది వందల ముప్పై రెండులో మహాశివరాత్రి వేడుకల్లో చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు పాల్గొనడం జరిగిందని, అదేవిధంగా పంతొమ్మిది వందల అరవై ఏడులో చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు, జయేంద్ర సరస్వతి స్వామివారు ఇద్దరూ వచ్చి ధర్మసభను నిర్వహించారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ విజయయాత్రను ఉత్తర భారతదేశంలో కూడా నిర్వహిస్తామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
కొత్త గుడి కట్టే బదులుగా పాత గుళ్ళు ఏముంటుందో అక్కడ మన జీర్ణోద్ధారణం చేసి ధూపదీప నైవేద్యం ఏర్పాట్లు చేయాలి అని ఆ ప్రోత్సహించడం కోసము అక్కడికి వెళ్ళి వచ్చినాము. అక్కడ రెండోది ఇక్కడ దీప పూజ జరిపించినాము. ఆడవాళ్ళందరూ కూర్చుని దీపలక్ష్మి పూజ చేశారు, చక్కగా చేశారు. అదైంది. ఈరోజు సాయంత్రము పెళ్లి కావాల్సిన అమ్మాయిల కోసము స్వయంవర పార్వతి ధ్యాన శ్లోకము నేర్పిస్తాము, అది అవుతుంది. ఇలాంటి యాత్ర మేము వేరే వేరే ప్రదేశానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఉత్తర దేశానికి కూడా ఇప్పుడు కుంభమేళా సమయంలో ఒకరోజు అక్కడికి ప్రయాగ క్షేత్రం వెళ్ళి ఆ కుంభమేళా స్నానం చేసే అవకాశం అది లభించింది. అట్లా.